ఓకేనండి, రెండో వాయి కూడా అయితే నేను దీంట్లో పోసేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చినాయండి రిబ్బన్ పూస అయితే మనకి చాలా చాలా సూపర్ గా వచ్చినాయి, కాలుతున్నాయి. ఇదిగోండి చూడండి, ఇదిగో ఎట్లా నలిగిపోతున్నాయి, కర్ర కర్ర సౌండ్ కూడా వస్తున్నాయి. చాలా చాలా బాగా వచ్చినాయి రిబ్బన్ పూస అయితే. చాలా సింపుల్ ప్రాసెస్ లో చూపించా. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. గొంతు బాగాలేదు, జలుబు చేసి బాగా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. మీరందరూ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయండి. ఈ రోజు ఏంటంటే రిబ్బన్ పూస తయారీ విధానం చాలా చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా రిబ్బన్ పూస మినప్పిండితో రిబ్బన్ పూస ఎలా తీసుకోవాలో చూపిస్తా. ప్లీజ్ మీరందరూ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ కళాయిలో ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ కాగుతుంది, ఆయిల్ హీట్ ఎక్కిద్ది. ఈ లోపల మనం పిండి కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇది బియ్యం పిండి, పొడి బియ్య పిండి అండి. ఫుల్ వైట్ ఉండిద్ది బియ్య పిండి, పొడి బియ్య పిండి. ఇదిగో గిన్నెతోటి గిన్నె బియ్య పిండి తీసుకున్నాను నేనైతే. అండి పావు కప్పు మినప్పిండి తీసుకుంటున్నాను. ఇదిగోండి, మినప్పిండి బియ్య పిండి వ్యత్యాసం తెలిసిద్ది. ఇదేమో తెల్లగా ఉండిద్ది బియ్య పిండి, మినప్పిండి ఏమో చాలా కొంచెం లైట్ గా ఉండిద్ది. మినప్పిండి పావు కప్పు తీసుకున్న కప్పు బియ్య పిండికి పావు కప్పు మినప్పిండి తీసుకోవాలండి. ఇదిగోండి మొత్తం వేసేసాను. ఇప్పుడు ఈ మినప్పిండి బియ్య పిండి కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఓకేనండి, పిండి కలుపుకున్నాక మొత్తం కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం వాము వేసుకోవాలి. దీంట్లో కారం వేయరండి, రిబ్బన్ పూసలు అయితే కారం వేయరు. ఇదిగోండి సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను నేను, ఒక 50 గ్రాములు సుమారు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని శుభ్రంగా ఆయిల్ మొత్తం పిండికి పట్టే విధంగా బాగా మదాయించేసుకోవాలండి. ఇట్లా కలుపుకోవాలి. ఇదిగోండి పిండి మనకి ఇలా ముద్ద కడితే సరిపోతుంది. ఇలా ముద్ద కట్టాలి. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాక ఇలా ముద్ద కట్టాలి. మనం గట్టిగా బిసుక్కుంటే పిండి, ఇదిగో ఆయిల్ వేసుకున్నాక ఇదిగోండి ఇలా ముద్ద కట్టాలి. ఇలాగ ముద్ద ఇలా కడితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. దీంట్లో ఇంకేం వేయొద్దండి, సోడా ఉప్పులు అలాంటివి ఏం వేయకుండా మనం నీళ్ళు వేసుకొని పిండి బాగా కలిపేసుకుందాం. జిగురు ఉండిద్ది పిండి, ఎందుకంటే మినప్పిండి కాబట్టి ఫుల్ వైటే ఉండిద్ది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి నీళ్లు, ఎందుకంటే మళ్ళీ లూజ్ అవ్వకుండా ఉండాలి కాబట్టి. పెద్ద నీళ్లు పట్టవు మినప్పిండి దానికి, ఊరకనే టైట్గా ఉండిద్ది ఇది. పిండి బాగా మదాయింపుకోవాలండి. మదాయించుకుంటే మనకి చక్క రిబ్బన్ పూస అనేది అంత నీట్గా వచ్చింది. ఎంత మంచిగా మదాయించుకుంటే అంత బాగా వచ్చింది అనమాట. ఇట్లా పిండి పొరలు ఎక్కడ తడి పొడి లేకుండా మదాయించేసుకోవాలి. శుభ్రంగా మదాయించుకొని ఇదేం నానబెట్టే పని లేదండి, ఇంక వెంటనే చేసేసుకోవచ్చు. పిండి నానాలి అలా ఏం లేదు. ఇదిగోండి దగ్గర చూపించండి, చూడండి చాలా స్మూత్గా ఎలా పోతుందో. ఇలా ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా ఉంటే మనకి సరిపోతుంది.
అండి రిబ్బన్ పూస బిల్ల అయితే ఇదండి, ఇలా ఉండిద్ది అనమాట. రిబ్బన్ పూస బిల్ల అనేది గిద్ద ఇదిగోండి మన గిద్దలో బెల్ల వేసేసాను. పిండి గిద్ద నిండా పెట్టేసుకోవాలి. మీరు తిప్పలేకపోతే హాఫ్ గిద్ద అయినా తిప్పేసుకోవచ్చు. ఈ గిద్ద ఎక్కడ దొరికిద్ది అనేది కూడా కామెంట్ చేస్తే పెడతాను మీకు. ఇదిగోండి పెట్టేసి క్లోజ్ చేసేసుకోవాలి మనం మిషన్. ఇదిగోండి ఫుల్ హీట్ వచ్చింది ఆయిల్ మనకి. ఇదిగోండి ఆయిల్ అనేది మనకి ఫుల్ హీట్ వచ్చింది. ఓకే అండి, ఇప్పుడైతే తిప్పుతున్నా నేను. గిద్ద మొత్తం తిప్పేశానండి, చూసారు కదా, గిద్ద మొత్తం తిప్పేశాను. ఇదిగోండి కొంచెం అటుకి ఇటుకి సరి చేస్తున్నాము. ఒక నిమిషం తిప్పేద్దండి, తిప్పేస్తే మళ్ళీ గుల్ల గుల్ల అయిపోద్ది. తిప్పేయకుండా కొంతసేపు ఆగుదాము. ఈ లోపల అది ఏగే లోపల మనం పిండి పెట్టేసుకుందాం మళ్ళీ గిద్దకి. ఇదిగోండి బెల్లం మళ్ళీ వచ్చేసింది. బెల్లం మళ్ళీ అడుగునే వేసేసుకోవాలి, మళ్ళీ పిండి పెట్టేసుకోవాలి. మోయినకు 2 గిద్దలకే కలిపానండి, ఎక్కువ కలపకుండా. ఓకే అండి, గిద్ద మళ్ళీ పెట్టేసి క్లోజ్ చేసేసాను. గిద్ద అయితే మనకి ఎప్పటికప్పుడు శుభ్రంగా చేయగా అడిగేసుకొని ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి తిరగేసుకుందాం మనం. చూసారా ఎంత బాగా వచ్చిందో, తిరగేసాను. ఇది యాగనీయాలి కొద్దిసేపు, ఒక 5 నిమిషాలు పట్టింది ఇది సన్న మంట మీద యాగటానికి మనకి. చాలా చాలా బాగా వచ్చింది. ఒక 5 నిమిషాలు యాగనిచ్చి ఓకేనండి. అయితే మనకి సగం మడ ఏగిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇట్లా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే ఒక పక్కే కాలుతాయి, రెండో పక్క కాలం మనకి. ఇదిగోండి ఇంకొంచెం వేగితే సరిపోద్ది. ఇప్పుడు దాకా హై ఫ్లేమ్ లో వేయించుకున్నాండి, ఇప్పుడు స్లో ఫ్లేమ్ లో వేయించుకోవాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్ గా వస్తాయి అనమాట. ఇదిగోండి ఓకేనండి, మనకి ఏగిపోయినాయి. ఏగటానికి మనకి మినిమం 4-4.5 నిమిషాలు పట్టిందండి. బాగా ఏగిపోయినాయి, చాలా బాగా ఏగినాయండి. ఇది తీసి నేనైతే ఒక జల్లి గిన్నెలో వేసుకుంటున్నాను శుభ్రంగా. ఇదిగోండి మళ్ళీ రెండో గిద్ద రావాలంటే కొంచెం కాక రావాలండి. ఇలా తిప్పితే మనకి ఇరిగిపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. లేదంటే ఆయిల్ పట్టేసిద్ది. కొంచెం కాక రానిచ్చి రెండో గిద్ద తిప్పుదాం. కొంచెం కాక వస్తే ఆయిల్ మంచిగా హీట్ ఎక్కితే మనకు పర్ఫెక్ట్ గా వస్తాయి అనమాట. ఓకేనండి, రెండో గిద్ద కూడా తిప్పుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇదిగోండి రెండో గిద్ద కూడా, గిద్ద నేను పైనే పెట్టి తిప్పుతున్నాను చూడండి. శుభ్రంగా తిప్పేసాను గిద్ద.
కొంతసేపు కదిలీకుండా ఉంచుదామండి, కదిలిస్తే పాడైపోతాయి. ఒక్క నిమిషం కదిలీకుండా ఉంచుదాం. ఓకేనండి, ఇది ఒక్క నిమిషం ఆగాక ఇదిగోండి చూసి తిరగేసుకోవాలి మనం. ఇది ఇదిగోండి తిరగేసి కొంతసేపు ఆగనీయాలి. మళ్ళీ ఇది కూడా ఒక 4-5 నిమిషాలు పట్టిద్దండి. సేమ్ ప్రాసెస్ ఇది కూడా మొత్తం ఏగాక చూసుకుందాం మనమైతే. ఓకేనండి, చాలా వరకు ఏగిపోయింది దాదాపుగా. ఇవి దేవుదాము ఇవి కూడా. ఈ లోపల ఇదిగోండి మనం ఫస్ట్ వేసిన వాయి అయితే పల్లెంలో పోసేసాను. ఇప్పుడు ఈ రెండో వాయి కూడా దేవేద్దాము. అండి ఏగిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇది దేవేసుకోవచ్చు మనమైతే. చాలా చాలా బాగా వచ్చినాయండి. శుభ్రంగా అన్ని దేవేశాను. ఓకేనండి, రెండో వాయి కూడా అయితే నేను దీంట్లో పోసేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చినాయండి రిబ్బన్ పూస అయితే మనకి చాలా చాలా సూపర్ గా వచ్చినాయి, కాలుతున్నాయి. ఇదిగోండి చూడండి, ఇదిగో ఎట్లా నలిగిపోతున్నాయి, కర్ర కర్ర సౌండ్ కూడా వస్తున్నాయి. చాలా చాలా బాగా వచ్చినాయి రిబ్బన్ పూస అయితే. చాలా సింపుల్ ప్రాసెస్ లో చూపించా, మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి, ఇంట్లో చాలా బాగుంటాయి. ప్లీజ్ మీరందరూ ఒక లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి వస్తారో కామెంట్ చేయండి అండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు సబ్స్క్రైబర్లు అయితే పెరగట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. చాలా బాగా వచ్చింది రిబ్బన్ పూస అయితే మీరు అందరూ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి అండి. Thank you so much.